హాయ్, హలో, నమస్తే, welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా పత్రిక విశేషాలని, విశ్లేషణని ఈ రోజు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ఈనాడులో హెడ్లైన్స్. కమల దళపతి ఎవరు? కంచ గచ్చిబౌలిలో IT టవర్లు నిర్మిస్తాం. వైద్య విద్యకు కొలువుల కళ. మంత్రివర్గ ఆమోదం లేకుండానే మేడిగడ్డకు అనుమతి. ఫ్యూచర్ సిటీలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. రా నూతన సారథిగా పరాగ్ జైన్. నేడు జాతీయ పసుపు బోర్డు ప్రారంభం. నిజామాబాద్ కు అమిత్ షా రాక. సో ఇవి ఈనాడు పేపర్లో ఉండేటటువంటి మెయిన్ హెడ్లైన్స్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో మార్చే యత్నం, మారిన రేవంత్, అభివృద్ధి దైవకార్యం, బీసీఎంపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు రంగం సిద్ధం, నా దేశం ఎంతో గొప్పది. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉండేటటువంటి హెడ్లైన్స్. దిశ చూద్దాం. దిశలో కొత్తగా 5 పీజీ మెడికల్ కాలేజీలు ఎల్లుండ టీబీజేపీకి కొత్త చీఫ్ టార్గెట్ జూబ్లీహిల్స్ బైపోల్లో పోటీకి సిద్ధమవుతున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ గెలుపును సవాల్గా తీసుకున్న ప్రధాన పార్టీలు. టీజీఐఐసీ ఎండీగా శశాంక్. ఎన్ని అడ్డంకులు వచ్చినా అభివృద్ధి ఆగదు, హైదరాబాద్ ను డెవలప్ చేసి తీరుతాం. న్యూస్ ఛానల్ ఆఫీస్ పై బీఆర్ఎస్ శ్రేణుల దాడి, కార్యాలయం డోర్లు, స్టూడియో, కార్లు ధ్వంసం, ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ పై ప్రసారాలు చేశారని ఆగ్రహం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ హెచ్చరించిన కాసేపటికి ఘటన. దాడిని ఖండించిన సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు. కోర్టు బిల్డింగ్ పై నుంచి దూకిన కుటుంబం. రేవంత్ రెడ్డిని వదిలిపెట్టాం, రా చీఫ్ గా పరాగ్ జైన్, స్వేచ్ఛ సూసైడ్ వెనుక. ఓకే, జూరాలపై మరో బ్రిడ్జ్, సర్కార్ బడిలో పెరిగిన అడ్మిషన్లు, గత ఏడాది కన్నా అదనంగా 50,000 ఎన్రోల్మెంట్స్ అంట. మళ్ళీ ఉగ్ర శిబిరాల నిర్మాణం. సో ఇవి దిశ పేపర్లో హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ చూద్దాం. నిరుద్యోగుల కోసం నిలబడతాం, నిలదీస్తాం, వ్యక్తిత్వం హననం చేస్తే ఖబర్దార్. సామంతులే షాడో మంత్రులు. ఎస్సీ గురుకులంలో 25% సీట్లు నిండలే. ఇవి నమస్తే తెలంగాణలో హెడ్లైన్స్. దాదాపు చూద్దాం. కంచ గచ్చిబౌలి భూములను అభివృద్ధి చేస్తామంటున్నారు. అలాగే పివి పాత్ర ఎనలేనివి, దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడంలో పివి పాత్ర ఎనలేనివి అని కొనియాడారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలాగే కాంగ్రెస్ the job calendar కాదు, జాబ్ లెస్ క్యాలెండర్. శుక్ల ప్రయాణం దేశ ప్రతిష్టను మరింత పెంచింది. సో ఇప్పుడు విశ్లేషణకి వెళ్ళిపోదాం.
అయితే గచ్చిబౌలిలో ఎక్కువ IT టవర్లు నిర్మిస్తామని అంటున్నారు. మరి అభివృద్ధి విపక్షాలు కానీ అభివృద్ధిని విపక్షాలు అయితే అడ్డుకుంటున్నాయని చెప్తున్నారు. కాంగ్రెస్ వల్లే హైదరాబాద్ కి ప్రపంచ ఖ్యాతి ఏర్పడింది అని అంటున్నారు. మరి పీజేఆర్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ప్రతిపక్షాలు అవాస్తవాలు ప్రచారం చేస్తూ హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నాయంటూ సీఎం రేవంత్ రెడ్డి భరాసా తెరాస నాయకుల పైన విమర్శలు గుప్పిస్తున్నారు, భాజపాల పైన కూడా. అయితే గతంలో కంచగచ్చిబౌలిలోని 400 ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబడిన తమ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లి కొట్లాడి కాపాడింది. అయితే విదేశాల్లో తిరిగి పెట్టుబడుల కోసం కంపెనీలు ఒప్పించి కంచ గచ్చిబౌలిలో IT టవర్ల నిర్మాణం మొదలు పెడితే ఆ పనులను ప్రతిపక్షాలు అడ్డుకున్నాయన్నారు. వీటన్నింటినీ ఎదుర్కొని IT టవర్ల నిర్మాణంలో 2 లక్షల మందికి అయితే ఉపాధి కల్పిస్తామని అన్నారు. అయితే గచ్చిబౌలి కూడా కూడలిలో దివంగత పి జనార్దన్ రెడ్డి ఫ్లైఓవర్ ని శనివారం సీఎం ప్రారంభించారు. మరి ఈ ప్రారంభ దిశగానే ఆయన ఇలా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఫ్యూచర్ సిటీలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఫ్యూచర్ సిటీలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని కూడా జారీ చేయడం జరిగింది. అయితే కాసుల కోసం కుమారుడి అమానుష నిద్రిస్తున్న తల్లిపై పెట్రోల్ పోశారు. అప్పు తీర్చలేనందుకు వడ్డీ వ్యాపారిని కూడా హతమార్చిన వైనం. మంత్రి అడ్లూరికి తప్పిన ప్రమాదం. స్క్రాప్ వాహనం ఢీకొని ఊడిన కారు ముందు చక్రం. కమల దళపతి ఎవరో ప్రధాన రేసులో ఈటల, అలాగే కె లక్ష్మణ్, అయితే పోటీలో రామచంద్రరావు, అరవింద్ సైతం కూడా ఉన్నారు. మరి నేడు నోటిఫికేషన్ 30 నామినేషన్ 1న ప్రకటన చేసే అవకాశం ఉంది. అయితే తెలంగాణలో భాజపా అధ్యక్ష అంటే బీజేపీ అధ్యక్ష పగ్గాలు ఎవరికి దక్కుతాయన్న ఉత్కంఠతకు ఆదివారం సాయంత్రం లేదా సోమవారం ఇదైతే తెరపడనుంది. నాయకత్వ పగ్గాలు ఎవరికి అప్పగించాలన్న విషయంపై భాజపా అగ్రనేతల కసరత్తు తుది దశలో అయితే చేరుకుంది. అధికార కాంగ్రెస్ ఎదుర్కోవడం, పార్టీని బలోపేతం చేయడం, స్థానిక సంస్థల ఎన్నికల తదితర అంశాలను కొత్త అధ్యక్షుడి ఎంపికల పరిగణలోకి తీసుకుంటున్నట్లు సమాచారం. అయితే రాష్ట్రంలో తాజా రాజకీయాల నేపథ్యంలో రాష్ట్ర సారథ్య బాధ్యతలపై భాజపా జాతీయ నాయకత్వం దాదాపుగా ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. అధ్యక్ష పదవికి ప్రధానంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్, అలాగే రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ని ధీటుగా ఎదుర్కొని వచ్చే ఎన్నికల్లో ఎదుర్కొనే ఆ బీజేపీలో ఎవరైతే శక్తివంతంగా పనిచేస్తున్నారో వాళ్ళకి ఆ నాయకత్వ బాధ్యతలు అప్పజెప్పాలని చెప్పి మరి భాజపా నిర్ణయం తీసుకుంది. మరి ఇందులో ఈటెల రాజేందర్, అలాగే వి లక్ష్మణ్, అలాగే అరవింద్ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఇవాళ రేపట్లో మరి ఎవరు కమల దళపతి అన్నది ఇవాళ సాయంత్రం లేదా రేపట్లో తెలియనుంది.
అయితే ప్రస్తుత అధ్యక్షుడు అయితే జి కిషన్ రెడ్డి ఉన్నారు. మరి ఆయన స్థానంలో మరో నేతకు పార్టీ పగ్గాలు అప్పగించనుండగా కొత్త సారథి పదవీ కాలం అయితే ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు 3 సంవత్సరాల వ్యవధి ఉంటుంది. ప్రస్తుతం నియమించే అధ్యక్షుడినే అసెంబ్లీ ఎన్నికల వరకు కొనసాగించారా లేదా ఎన్నికల ముందు మరో నాయకుడిని అధ్యక్షుడిగా తీసుకోవాలా అన్న విషయం పైన కూడా భాజపా జాతీయ నాయకత్వం వహించనుంది. అయితే రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికలో ఈ రాజకీయ సమీకరణ కూడా ఉంటుందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కు సారథ్య బాధ్యతలు అప్పగిస్తే అసెంబ్లీ ఎన్నికల వరకు కొనసాగించే అవకాశం ఉంటుందన్న చర్చ కూడా జరుగుతుంది. అంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా ఈటల రాజేందర్కి అప్పచెప్తే ఇది ఇలాగే కొనసాగుతుంది, లేదా వేరే విధంగా ఆలోచించుకుంటున్నట్లయితే ఎన్నికల ముందు వేరే భాజపా అధ్యక్షుడిని నియమించే అవకాశం కూడా ఉంటుందంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే భాజపా నాయకుడిని నియమిస్తున్నారో ఆయన అంటే ఇప్పటి నుంచి 3 సంవత్సరాల వరకు అంటే అసెంబ్లీ ఎన్నికలు వచ్చే వరకు కూడా ఆ పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో, పార్టీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, పార్టీ ప్రజలకి ఎలా తీసుకెళ్ళాలి, పార్టీ తాలూకా ఏవైతే వాల్యూస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఎలా భరోసా ఇవ్వాలి, ఆ పార్టీని రాష్ట్రంలో బలిష్టం చేసి ముందు నడిపించే బాధ్యత ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ఈ బాధ్యతను అయితే అప్పగించాలని చెప్పి చూస్తుంది. ఇన్ కేస్ మధ్యలో మార్చినా కూడా ఆ కొత్త అధ్యక్షుడు ఏ విధంగా చేస్తారనేది తెలియదు. ఎందుకంటే మొదటి నుంచి చేసుకొచ్చి అంటే ప్రజల నాడిని తెలుసుకుంటారు కాబట్టి పార్టీ ఇప్పుడు ఎవరినైతే అధ్యక్షుడిగా నియమిస్తుందో వాళ్ళనే కొనసాగించాలా ఏంటన్న ఆలోచనలో పడింది. అయితే మరో నేతకు అవకాశం ఇస్తే ఎన్నికల ముందు బండి సంజయ్కి రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చే ఆస్కారం ఉంటుందన్న అభిప్రాయాలు కూడా పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఎందుకంటే అదొక అభిప్రాయం మాత్రమే, ఎందుకంటే అది జరగని పని. ఎందుకంటే ఇప్పుడు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళే చివరి దాకా కొనసాగాలి, మధ్యలో మార్చినా కానీ ప్లాన్ అనేటువంటిది రివర్స్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రజలు ఒక నాయకుడిని నాయకుడని నమ్మాక వాళ్ళ త్రోనే వెళ్తుంది, కానీ మధ్యలో వేరొక నాయకుడిని మారితే వాళ్ళు తీసుకోలేని సిచ్యువేషన్. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఇవాళ రేపట్లో నియమితులయ్యారో వాళ్ళని మాత్రమే అసెంబ్లీ ఎన్నికల దాకా కొనసాగించడం జరుగుతుంది. సో మనం చూసుకున్నాం కదా, మరి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని, ఫ్యూచర్ సిటీ ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ complex ని నిర్మించారని చెప్పి రేవంత్ రెడ్డి ఏదైతే ఆదేశాలు జారీ చేశారో అవన్నీ కూడా ఒకసారి చూద్దాం. అయితే ఫ్యూచర్ సిటీలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని అధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అయితే శనివారం సాయంత్రం తన నివాసంలో పరిశ్రమల శాఖపై ఆయన సమీక్షను అయితే నిర్వహించారు. ఈ శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా ఇందులో పాల్గొన్నారు. అప్పటి వరకు చేపట్టిన పనులపై అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అధికారులు సీఎం మాట్లాడుతూ ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి అంతర్జాతీయ అంటే నేషనల్ ఆర్కిటెక్ట్స్ ను కూడా నియమించారు. ఈ కాంప్లెక్స్ లో ఏమేమి స్పోర్ట్స్ ఉన్నాయి, క్రికెట్, ఫుట్బాల్, అలాగే గోల్ఫ్ వంటి అన్ని క్రీడలకు అవకాశం ఉండేలా ప్రణాళికలు రూపొందించమని చెప్పారు. అలాగే ఫ్యూచర్ సిటీకి సంబంధించి అవసరమైన మిగిలిన భూసేకరణ కూడా పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి డేటా సెంటర్ల ఏర్పాటుకు కావాల్సినటువంటి స్థలాలు సిద్ధం చేయాలన్నారు. మరి నిమ్స్లో మిగిలిన భూసేకరణను రైతులతో మాట్లాడి త్వరగా పూర్తి చేయాలన్నారు. అలాగే మెగా ప్రాజెక్టులపై ఏర్పడిన మంత్రివర్గ ఉపసంఘం 15 రోజులకు ఒకసారి మెగా ప్రాజెక్టులు అంటే ఇప్పుడు ఏవైతే ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే 1 by 1 1 by 1 ఉన్నాయో వాటన్నింటినీ కూడా సమగ్రంగా నియమించేందుకు అంటే నిర్మాణాత్మక శైలిని ఇది చేసేందుకు 15 రోజులకు ఒకసారి సమీక్ష సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి అని చెప్పి అంటున్నారు. ఇవి కంప్లీట్ అయ్యేదాకా ఈ ప్రాజెక్టులకి సంబంధించి వర్కులు మొత్తం ఫినిష్ అయ్యేదాకా కూడా వాళ్ళు సెర్చ్ చేయాలి అని చెప్పేసి 15 రోజులకు ఒకసారి సమావేశం నిర్వహించాలని చెప్పి చర్చించుకోవడం కూడా జరిగింది. అయితే 2025లో ఇప్పటికే 25 గ్లోబల్ కోపబిలిటీ కేంద్రాల ఏర్పాటుకు ఆయా కంపెనీలు అయితే ముందుకు వచ్చాయని తెలుస్తుంది. మరి మరిన్ని కేంద్రాల రాష్ట్రానికి వచ్చేలా 100 రోజుల ప్రణాళిక సిద్ధం చేసుకుని అధికారులు పనిచేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. సో ఇది ఈనాడు పేపర్లో ఉండేటటువంటి మెయిన్ వార్తా విశేషాలు. దేశ చరిత్రను వక్రీకరించారని తెలుస్తుంది. బహుముఖ బనారస్ పుస్తకావిష్కరణలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు మనం పిక్చర్ అయితే దేశ చరిత్ర వక్రీకరణకు గురైందని, మన గొప్పతనాన్ని పాశ్చాత్యులు అంటే అదర్ కంట్రీస్ వాళ్ళు జీర్ణించుకోలేకపోయారని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అయితే అనడం జరిగింది. మరి నిజమైన చరిత్రను యువత తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎప్పటి నుంచో ఎప్పుడో ఉందన్నారు. అయితే ఐపీఎస్ అధికారి కిలాడి సత్యనారాయణ రచించిన బహుముఖ బనారస్ పుస్తకాన్ని ఆయన హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని ఓ హోటల్లో ఆయన శనివారం ఆవిష్కరించడం జరిగింది. మరి మిసిమి మాసపత్రిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మధ్యయుగంలో జరిగినటువంటి దండయాత్రలో మన సంపదను దోచుకెళ్లడం జరిగింది, సంస్కృతి సంప్రదాయాల్ని కూడా నాశనం చేయడం జరిగింది. ప్రపంచంలోని అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు నలంద తెలిసిందే మీకు, విశ్వ తక్షశిలను కూడా ధ్వంసం చేశారు. మరి బ్రిటిష్ పాలనకు ముందు భారత్ అన్నింట్లో అగ్రస్థానంలో ఉండేది. యువత తలుచుకుంటే మళ్ళీ ఆ స్థాయికి చేరుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు. నూతన విద్యా విధానంతో విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. మరి ఇందులో రాజకీయానికి ఆస్కారం లేదు. మరి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో చదువుతున్న సమయంలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించగా సుమారు 17 నెలల పాటు జైల్లో ఉన్నారంట ఆయన. మరి ఎమర్జెన్సీ ఏదైనా పరిస్థితులపై పాఠ్యాంశం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మరి ఈ కార్యక్రమంలో మార్గదర్శి MD Shailaja Kiran, OU public administration విభాగం అధ్యక్షుడు ప్రొఫెసర్ why Parthasarathi, కేంద్ర సాహిత్య academy convener professor C Mrunalini, Doordarshan ప్రయోక్త ఓలేటి పార్వతీశం, ఆకాశవాణి విశ్రాంత అసిస్టెంట్ డైరెక్టర్ సిఎస్ రాంబాబు, మిస్ని పత్రిక సంపాదకులు సి అశ్విని కుమార్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రజ్యోతి చూద్దాం. ఎస్, మార్చే యత్నం మారిన రేవంత్ అంటున్నారు. మరి ఆంధ్రజ్యోతిలో ఒక విశేష కథనాన్ని వెలువరించారు రాధాకృష్ణ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో మార్పు కనిపిస్తుంది. మంత్రులతో నిర్మోహమాటంగా వ్యవహరిస్తున్నట్లు చెప్తున్నారు. పార్టీ సమావేశాల్లో కూడా తన మనసులోని మాటను సూటిగా చెప్తున్నారు. ముఖ్యమంత్రిగా ఆయా శాఖల పనితీరుపై సమీక్షలు మొదలుపెట్టారు. అదే సమయంలో మంత్రుల పనితీరును మెరుగుపరుచుకోవాలని, స్థానిక ఎన్నికల్లో పార్టీని గెలిపించాల్సిన బాధ్యత మంత్రులదేనని చెప్పి కూడా అంటున్నారు. అయితే ఎక్కడికక్కడ మంత్రులపైన ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. విధానపరమైన ప్రకటనలు మంత్రులు తమంతట తాము చేయకుండా పిసిసి అధ్యక్షుడి ద్వారా కట్టడి చేయించారు. మరి ముఖ్యమంత్రి అనుమతి లేకుండా మంత్రులు విధానపరమైన ప్రకటనలు చేయకూడదని ఆంక్షలు విధించారు. అదే సమయంలో పార్టీ అధిష్టానం ఆలోచనలతో సంబంధం లేకుండా తన మానాన తాను పనిచేసుకుపోవాలనే నిర్ణయానికి ముఖ్యమంత్రి వచ్చినట్లుగా కనిపిస్తుంది. మరి పార్టీ పైన ప్రభుత్వం పైన పట్టు పెంచుకుంటే తన నాయకత్వానికి ఢోకా ఉండదన్న అభిప్రాయాన్ని రేవంత్ వచ్చారని తెలుస్తోంది. అయితే తదుపరి దశలో మంత్రులు కట్టడి చేయడంపై ముఖ్యమంత్రి దృష్టి పెడతారని ఆయన సన్నిహితులు అయితే చెప్పడం జరుగుతుంది. అయితే ఏదైతే మంత్రిత్వ వర్గం ఉందో వచ్చే ఎన్నికలు ఏవైతే స్థానిక ఎలక్షన్స్ రాబోతున్నాయో మున్ముందు దానికి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. దీని గురించి మరి సీఎం రేవంత్ రెడ్డి చాలా కట్టుదిట్టంగా మంత్రులు చాలా స్ట్రిక్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికల్లో పార్టీని ముందుకు నడిపి గెలిపించే బాధ్యత కూడా మంత్రులదే ఉంటుంది. కాబట్టి మంత్రులు ప్రజలకి ఎటువంటి పనితీరును అందించారు అన్న దానిపై కూడా సీఎం రేవంత్ రెడ్డి నిర్మోహమాటంగా లేకుండా చెప్తున్నారు. ప్రజలకి మీరు ఎంత చేరువైతే ఆ పార్టీ అంత ముందుకు వెళ్తుంది అన్నట్టుగా మంత్రులను ఒక రకంగా హెచ్చరించడం జరిగిందని కూడా అంటున్నారు. మరైతే ప్రభుత్వం పైన పట్టు పెంచుకుంటే తన నాయకత్వానికి ఎటువంటి ఢోకా కూడా ఉండదని అభిప్రాయానికి రేవంత్ వచ్చారని కూడా తన దగ్గర ఉండేటటువంటి సన్నిహితులు స్నేహితులు కూడా చెప్పడం జరుగుతుంది.
అభివృద్ధి దైవకరం, రాక్షసుల అడ్డుపడ్డ యజ్ఞం ఆగదు.